అత్యధిక మెజారిటీతో గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరి సమస్యలు పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని మండలంలో ప్రతి గ్రామం ప్రతి వార్డులో ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రపరిచి పర్యావరణాన్ని కాపాడి మనవంతు బాధ్యతగా అందరూ సమిష్టిగా పనిచేసి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ నాయకులు వీర మహిళలు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రతిరోజు కూడా టౌన్లోకి వచ్చి ఉదయం ఏడు గంటల నుంచే ఎంతో దూరం నుంచి అక్కడ రావడం అనేది నాకు చాలా ఇబ్బందిగాను అవమానంగాను అంటే ఇంతమంది టైం నేను వేస్ట్ చేస్తున్నానని చెప్పి ఆలోచించి పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఆఫీస్ తయారు చేయించి ఈరోజు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం నేనైతే దీన్ని ఆఫీస్ గా కాదు దీన్ని దేవాలయంగా భావిస్తాను ప్రతి ఒక్క సామాన్యుడి కార్యకర్త నుంచి పార్టీ లీడర్ నుంచి సామాన్య ప్రజల కష్టం వచ్చినా కూడా ఇక్కడ రావచ్చు ప్రతి వారికి కూడా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నవ్వుతూ పంపించే బాధ్యత తీసుకుంటామని కూడా నేను భావిస్తాను అంటే ఎంతో గురుతరమైన బాధ్యత నా మీద రాష్ట్రంలోనే నాలుగు అత్యధిక మెజారిటీ ప్రజలు రుణం విధంగానే కార్యక్రమాలు ఉంటాయండి ఏ రోజు ఆఫీసులో ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరక మధ్యాహ్నం వరకు లేదా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు అనేది అవుట్డోర్ క్యాపిటల్స్ ఉన్నాం ఊర్లో ఉన్న రోజులు కానీ ఆఫీసులు అందుబాటులో ఉండేది కానీ రెండు రోజే అందరికీ కూడా మీడియా ద్వారా కానీ గ్రూపు ద్వారా కానీ టేబుల్ ఏది మిస్ అవ్వకుండా ఎమ్మెల్యే ఉదయం తొమ్మిది నుంచి రెండు వరకు మళ్ళీ నాలుగు నుంచి ఎనిమిది వరకు ఆఫీసు అందుబాటులో ఉంటాడు అంటే ఉంటాడని ఏది డీలే అవ్వకుండా ప్రజలకి ప్రభుత్వాన్ని పరిపాలన చేరువు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి ప్రతి ఒక్కరూ కూడా మీడియా మీడియా ద్వారా ఇది ప్రతి ఒక్కరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పార్టీ శ్రేణులకే కాకుండా సామాన్య ప్రజల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఈరోజు అందరూ నాయకులు ఇక్కడికే వచ్చారు కాబట్టి మళ్ళీ ఏదో మీటింగ్ పెట్టకుండా ఇంకో విషయం కూడా మీరే మీడియాకి ప్రశ్నలు పెడదాం అనుకున్నా నాయకులు టీడీపీ పెడదాం అనుకున్నా ఆల్మోస్ట్ వాళ్ళు అందరు ఇక్కడికే వచ్చారు కాబట్టి అందరూ సరిగా ఇవ్వండి సెప్టెంబర్ రెండవ తారీఖు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి పుట్టినరోజు కాబట్టి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ మా ఎమ్ ప్రభుత్వంలో పార్టీలో ఉన్న భాగ్యంలో అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అనేది ఏదో డ్యాన్స్ వేపు డ్యాన్స్ పెట్టి డబ్బు బుధాయి చేసుకునే కార్యక్రమాలు కాకుండా ఆయన భోగ్రామ్ డిజైన్ చేశారు ముప్పై తారీఖు నుంచి అంటే ఎల్లుండి నుంచి ఇవాళ ఏదో ముప్పై రేపటి నుంచి ఒకవేళ రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు రోజులు కూడా వారు ఇచ్చిన కార్యక్రమాలు ఏమిటి అంటే ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్లాస్టిక్ ఎక్కడున్నా ఏరివేయటం కానీ డ్రైనేజీలు క్లీన్ చేయటం కానీ తర్వాత ఏదైతే సముద్ర పుట్టిన ఉన్న ప్లాస్టిక్లు కానీ గ్రామాల్లో ఉన్న ప్లాస్టిక్ కానీ ఏరివేయటం గ్రామాలను పారిశుద్ధ్యంగా ఉండటం ఎక్కడన్నా రోడ్డు కట్టంగా వచ్చేసిన తప్పులు అవి ఉంటే అవి కొట్టేసి నీట్గా నీట్ అండ్ క్లీన్ దాంతోపాటు గ్రీన్ మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున అటవీ శాఖకి ఒక రేటు ఫిక్స్ చేశారు ఆయన శాఖ కాబట్టి మొక్కకి ఐదు రూపాయలకి అంటే చేసే కార్యక్రమాలు గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే నామకరణంతో ఈ తప్ప చెత్తను కాలు కట్ట వెంటడి కాలు కట్ట వెంట వెంట తర్వాత రహదారుల పక్కన దప్పు చేస్తున్నారు కాలువ గట్టలను రహదారుల పక్కన వేసిన చెత్తను తొలగించి శుభ్రం చేయుంట ఆర్థిక ప్రదేశంలో ఉన్న ఉన్న చెత్తను తొలగించాలి రహదారుల యొక్క ఉన్న తుప్పులను పొదలను తొలగించాలి చెత్త నిర్వహణ కేంద్రాలు ఉంటే అక్కడ చెత్తను ఉంచాలి అనేది ఒక నినాదం అయితే మరి దాంతోపాటు ప్రస్తుతం వర్షాకాలం కావడంతో దోమల మేడద తీవ్రంగా ఉంది పారిశుద్ధ్య నిర్వహణ సమస్య కూడా ఉంది గురుగులలో కూడిక తీర్థం చేపట్టడంతో పాటు ఆయిల్ బాల్స్ ఆయిల్ ట్రీప్ లాంటివి చేయవచ్చు దోమలు రాకుండా పాకింగ్ చేయించవచ్చు ప్రజలకు నీటి నిర్వహణ ఇళ్లలోనూ పిల్లలలోనూ చెత్త పెరిగిపోకుండా ఏం చేయాలో చైతన్యవంతపరిచే కార్యక్రమాలు చేపట్టాలి పాఠశాలలో ఆసుపత్రుల దగ్గర పారిశుద్ధి కార్యక్రమం చేపట్టాలి విశాఖపట్నం కాకినాడ బాపట్ల లాంటి సముద్ర తీర ప్రాంతాల్లో క్లీనింగ్ కార్యక్రమాలు చేపట్టాలి ఈ మూడు రోజులు ముప్పై ఒకటి ఒకటి రెండవ తారీఖు సాయంత్రం జిల్లా అధ్యక్షులుగా అన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జులతో జిల్లా కలెక్టర్తో సాయంత్రం ఐదు గంటలకు పెట్టుకున్నాము మరి ఇక్కడికి వచ్చిన మూడు పార్టీల నాయకులు కానీ అలాగే మూడు మండలాలు అప్పటి నుంచి వచ్చిన నాయకులు కానీ ఆదిశుద్ధ్యం మొక్కలు నాటడం అనే కార్యక్రమాలని తప్పకుండా చేయాలి అని చెప్పి అన్ని నూట డెబ్బై ఐదు వర్గాల్లో జరిగే కార్యక్రమం ప్రజలు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి